హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇక్కడ ముల్లంగి సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే రైస్ పెట్టేసాను ఒకవైపు, ఇంకోవైపు కందిపప్పు టమోటాలు వేసి ఒక 2 వెయిట్లు వచ్చేసిన తర్వాత ఆపేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ముల్లంగికి ఆనియన్స్, కరివేపాకు, ముల్లంగి సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. టమోటాలు అయితే ఆల్రెడీ పప్పులో వేసేసాను కదా, అలాగ పప్పులో వేసేస్తే చిక్కగా ఉంటుంది. టమోటాలు తీసి బయట పడేయరు కదా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అని అలా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా కట్ చేశాను, ముల్లంగి రౌండ్ రౌండ్గా కట్ చేశాను. ఇందులో పోపు పెట్టేసి అన్నీ ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసి 2-3 నిమిషాలు ఉడికించి పోపు ముందే పెట్టేస్తాను. ముల్లంగి ఉడికేంత వరకు నీళ్లు అంటే వేసుకొని అందులో పప్పులో నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పప్పులో ఉడికించిన నీళ్ళు. ఆ ముల్లంగి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదిగా ఉందో, బాగా ఏపుగా పెరిగినాయి ముల్లంగి. నాటు ముల్లంగి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాటు ముల్లంగితో సాంబార్ చేసామంటే ఇందులో ఉడికించేసి ముల్లంగి త్వరగా ఉడికిపోతుంది కదా ఫ్రెండ్స్. ఒక 3 నిమిషాలు 4 నిమిషాల్లో ముల్లంగి ఉడికిపోతుంది. అది ఉడికిపోతూ ఉండంగానే మనము కందిపప్పు టమోటాలు ఉడికించుకున్నాం కదా, అది వేసి సాంబార్లో మెదుపుకొని గరిటతో కానీ లేదా పప్పు కవ్వం ఉంటుంది కదా దాంతో కానీ మెదుపుకొని ఉడికే ముల్లంగి సాంబార్లో ఇది కలిపేసామనుకోండి. దాని తర్వాత చింతపండు పులుపు పప్పు పెట్టేటప్పుడే నానపెట్టేశాను ఫ్రెండ్స్, కొద్దిగా సరిపడినంత, ఎందుకంటే అందులో టమోటాలు వేసి ఉంటాం కదా, అందులో సరిపడినంత పులుపు నానబెట్టుకొని పప్పు వేసిన వెంటనే ఈ పులుపు సాంబార్ కూడా సాంబార్కి సరిపడినంత పులుపు బాగా కలిపి అందులోకి ఆ పిప్పి తీసేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి పోపు పెడుతున్నాను, కరివేపాకు వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. అది వేగుతుండగా 2 మెంతి గింజలు కూడా వేసాను. అది వేగుతుండగానే ముల్లంగి వేసేసానండి ఫ్రెండ్స్. మీరైతే ఎలా చేస్తారు సాంబారు? నేనైతే ఇలాగే చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది సాంబారు. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. నేనైతే వ్లాగ్స్ పెడుతున్నాను, మీరు చూస్తున్న వాళ్ళైనా కనీసం లైక్ కొడితే ఇంకొంతమందికి వెళ్తుంది కదా ఫ్రెండ్స్. నేనైతే నాకు ఒక లక్ష్యం లాగా నా టైం టేబుల్ ఫుల్ బిజీగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని ఆలోచించి చేస్తూ ఉంటాను. చెప్తూ ఉంటారు కదా, ఆలోచించే వాళ్ళకి వ్యర్థం వచ్చింది అంటే మనసు ఇంకా చిరాకు అయిపోతుంది, మరి ఇంక దేని మీద బుద్ధి పోదు. అందుకనేసి ఎప్పటికప్పుడు నెగటివ్ థాట్స్ రాకుండా నన్ను నేను ప్రయత్నం చేసుకుంటూ ఉంటాను. అంటే పనుల్లో బిజీగా పెట్టుకుంటూ ఉంటాను మనసుని. అది బుద్ధి అటు ఇటు వెళ్ళిపోనీయకుండా పని వైపు కేంద్రీకరిస్తూ ఉంటాను. మాకు మెడిటేషన్ క్లాసుల్లో చెప్తూ ఉంటారు. అంతకుముందే నాకు ఫుల్ బిజీగా ఉండడం ఇష్టం ఫ్రెండ్స్. అంటే మెడిటేషన్ క్లాసుల వల్లే కాదు, మామూలుగా కూడా ఏ ఆలోచనలు లేకుండా ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండడం నాకు బాగా ఇష్టము. రెస్ట్ తీసుకునేటప్పుడు రెస్ట్ తీసుకుంటాను, తర్వాత మెడిటేషన్ క్లాసెస్ రాస్తాను, ఇలా తోట పని చేస్తాను. ఇలా వచ్చే పోయే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా వచ్చిన వాళ్ళతో గడపాలి కదా. ఒకవేళ గబుక్కని వచ్చేసారనుకోండి, ఒక్కొక్కసారి నా టైం టేబుల్లో అటు ఇటు అవుతుందని రెస్ట్ తీసుకునే టయాన్ని కూడా తగ్గించేసుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఇదిగోండి అన్నీ వేసాను. కరివేపాకు వేసి పోపు పెట్టేశాను కదా. దాని తర్వాత సరిపడినంత కారము, పసుపు, ఉప్పు వేసుకొని ఉడికించుకొని పప్పు మెదుపుకొని వేసేసుకోవడమే ఫ్రెండ్స్. మనం ఎంతైతే బిజీగా ఉంటామో అంతే మన మనసు కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. లేదు అంటే ఎప్పుడెప్పుడో జరిగిపోయిన ఆలోచన మాటలు, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు. అదిగోండి పప్పు ఎలా ఉడికిందో చూపిస్తున్నాను. అందులో టమాటాలు కూడా వేసి ఉడికించేసాను కదా, అది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లేకపోతే మనము ఏదో ఒక పనిలో బిజీగా ఉన్నామనుకోండి, మన మనసు చెప్పినట్టు వింటుంది, దాని మీదే కేంద్రీకరించవచ్చు. ఇంకా మిగిలిన టైంలో ఎట్లా టీవీ చూస్తూ సెల్లులు చూస్తూ గడిపేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదంటే అలా టైంపాస్ కూర్చొని అందరూ కబుర్లు పెట్టుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. అందులో కూడా నెగటివ్ రాకుండా జాగ్రత్త పడాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్షిప్ అనేది ముఖ్యమే, మనకు ఫ్రెండ్స్ అనేది ఉండాల్సిందే వాళ్ళు. కానీ మన నడవడికల పైన మచ్చపడే విధంగా ఉండకూడదు కదా ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ. అది ముందు మనల్ని మనం రక్షించుకునే సాధనాలను మనకు మనమే కనుక్కోవాలి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది.